Welcome to 55 TV news. పదవులు హోదాల కోసం తాను రాజకీయాల్లోకి రాలేదని దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి తెలిపారు. ప్రజలకు సేవ చేయడమే తన లక్ష్యమని ఆమె పేర్కొన్నారు. దర్శి నియోజకవర్గంలో జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రజా సమస్యలు పరిష్కరించి దర్శిలో టీడీపీకి పూర్వ వైభవం తీసుకొస్తానని అన్నారు.
ఇందాక చెప్పినట్టుగా ఏ ఏ పనులన్నీ నిలిచిపోయినాయో, రైతులకు గాను రోడ్ల సమస్యలన్నింటినీ ఒక్కొక్కటిగా నేను దృష్టి పెట్టి ఇక్కడ పార్టీని బలోపేతం చేసి ఇక్కడ గెలవాలన్న తపనతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. పదవుల కోసమో హోదాల కోసమో తపన పడే కుటుంబం కాదు మాది. నమ్ముకున్న ప్రజలకి అండగా నిలబడుతూ వాళ్ళు నన్ను నమ్మి ఓట్లేశారు, వాళ్ళకి నేను ఇచ్చిన హామీలను నెరవేర్చి ఇక్కడ పూర్వవైభవం పార్టీకి తీసుకురావాలని కృషి చేస్తున్నాము.